అంటే నాకు సీట్ ఇచ్చినప్పటి నుంచి గత పద్నా పదిహేడు నెలల నుంచి ఈరోజు ఇదే పని అనమాట. అంటే ఎమ్మెల్యే టార్గెట్ సీటు వచ్చిన తర్వాత అప్పుడు ఎలక్షన్స్లో బాగా ఇబ్బంది పెట్టారు, రోజుకో ప్రాబ్లం క్రియేట్ చేశారు. కానీ అందరి మాదిరి నేను నాకు ఈ సొసైటీలు లేవు, హౌసింగ్ సొసైటీలు లేవు, సంఘమిత్ర సొసైటీలో నేనేమో భూములు ఏం లేవు నాకు. తొంభై తొమ్మిది నేను చైర్మన్గా ఉండి నైంటీ నైన్ ఇయర్స్లో లీజ్ గేమ్ రాసుకోలే నేను. జీరో ఇట్లు బినామీల పేర్లో ఏం పెట్టలేదు నేను. ఇది డెవలప్ చేద్దాం, గతంలో తను ఎమ్మెల్యేగా ఉన్నాడు, బాగా డెవలప్ చేశాడని చెప్పి అభివృద్ధికి మారిపోయారని చెప్పి నువ్వు చెప్పుకుంటున్నాడు. యంగర్స్కి యంగర్స్కి అవకాశం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. మేము కానీ కష్టపడి పనిచేస్తున్నాం ఇరవై నాలుగు గంటలు. ఇలాంటి అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వీడు స్టాండ్ అయిపోతాడేమో anantapur లో, ఇంకా పది నెక్స్ట్ కానీ వీడే ఎమ్మెల్యే అవుతాడేమో, నెక్స్ట్ కానీ వీనికే సీట్ ఇస్తారేమో అని చెప్పేసి భయపడి ఇలాంటివి మాట్లాడడం ఎంతవరకు మీకు సబబు అని చెప్పేసి తెలియజేస్తాను. అలాగే అందరి మాదిరి నేను తాలిబొట్లు తెంచలే ఎక్కడ, లేకపోతే ఫ్యామిలీలు గొడవలు పెట్టి నేను ఇచ్చేలే ఎక్కడే. కానీ ఎంతసేపు ఉన్నా నాకు తెలిసింది ఒకటే, చేతనైతే సాయం చేస్తా, లేకపోతే ఇంట్లో కూర్చుంటా. ఇంకొకటి ఇంకొకటి రాజకీయం చేసి వాళ్ళకు వీళ్ళకి కొట్లాట పెట్టి, లేకపోతే వాళ్ళకు వీళ్ళకి ఇంకోటి చేసి.
నీ యొక్క దుర్నీతి, నీ యొక్క అక్రమాలు, అవినీతి చట్ట నా దగ్గర ఉన్నా కూడా మౌనంగా ఉన్న కారణం ఏంటంటే కేవలం పార్టీ కోసం, పార్టీ బజార్న పడకూడదని. దీంతో నువ్వు నా యొక్క రాజకీయంగా నీతి నిజాయితీతో బతికే వ్యక్తుల మీద నువ్వు రకరకాలు మాట్లాడతావా? ఏం మాట్లాడావు పెద్ద మనిషి? నువ్వు సొసైటీ ఆస్తులు తీసుకోలేదే, నీకు దమ్ము లేదా, ధైర్యం లేదా? ఎమ్మెల్యేగా లెటర్ రాయి, ముఖ్యమంత్రి గారికి రాయి, జిల్లా కలెక్టర్ రాయి, నేనున్న ఇంటిని అది సొసైటీ ఇది ఆక్రమించుకున్నాడని చెప్పి బుల్డోజర్లతో జేసీబీలతో కొడతానని చెప్పి నువ్వు అధికారులకు ఫోన్ చేయలేదా? అధికారులు ఏం చెప్పారు నీకు? ఆయన నిజాయితీగా పోతాడు. ఇది ఎవరు తెలుసా ఇల్లు? అశోక్ అని జేసీ పవన్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎంబడి ఉన్నటువంటి, ఈరోజు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్గా ఉన్నటువంటి వరుణ్ యొక్క చిన్నాన ఆ పిన్నమ్మ పేరుతో ఉన్న ఇల్లు కొన్నానా పెద్ద మనిషి. నువ్వు బజారులో ఎవరిని మర్యాద తీస్తున్నావు? నువ్వు ప్రతి ఆఫీసర్లకు ఫోన్ చేసి ఇవన్నీ చెప్తావా? నేను తాలుబొట్లు తెంచానా? ఎవరో ఒకరు తాలుబొట్లు ఎవరు తెంచారు? అవును కరెక్టే, రాప్తాడు మహానంద రెడ్డి ప్రసాద్ రెడ్డిని హత్య చేసిన దాంట్లో నేనే ముద్దాయి. ఆ రోజు anantapur లో ఎక్కడైనా నరమేధం జరగకూడదు, హత్యలు జరగకూడదు అని చెప్పి ప్రయత్నం చేసిన వ్యక్తిని ఒక రుద్రాంపేటలో ఒక హత్య జరిగితే నువ్వు వేరే వాళ్ళని పిలిపించి ఆయన అంటే కేసు నడుస్తూ ఉంటే అది కూడా ఆయన చేశాడని చెప్పించండి, డబ్బులు ఇస్తానని చెప్పి నువ్వు ఆఫర్ చేసింది నిజం కాదా? ఇవన్నీ కూడా మర్చిపోతాను అనుకున్నావా?